Jallianwala Bagh massacre గురించి మనం హిస్టరీ బుక్స్లో చదువుకునే ఉంటాం, లేకపోతే ఎక్కడైనా వినుంటాం కదా. కానీ నేను ప్లేస్కి వచ్చిన తర్వాత తెలిసింది what a dreadful event that was అనేసి. పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడున బ్రిటిషర్స్ భారతీయుల మీద గన్ ఫైరింగ్ జరిపారు ఈ జలియన్ వాలా బాగ్లో. ఈ దుర్ఘటనలో కొన్ని వందలాది మంది తమ ప్రాణాలు కోల్పోయారు అండ్ వేలాది మంది గాయపడ్డారు కూడా. వైశాఖి అనే పంజాబీ ఫేమస్ ఫెస్టివల్, సో ఆ ఫెస్టివల్ని జరుపుకోవడానికి ఈ jallianwala bagh గార్డెన్లోకి కొన్ని వేలాది మంది భారతీయులు ఇక్కడికి వచ్చారు. అదే సమయంలో బ్రిటిషర్స్ అండ్ వాళ్ళ ట్రూప్స్ ఈ పార్క్లో ప్రవేశించి విచక్షణారహితంగా ఎటువంటి ఇన్ఫర్మేషన్ are thought లేకుండా భారతీయుల మీద గన్ ఫైరింగ్ జరపడం జరిగింది. కొన్ని వందలాది మంది, almost three hundred and seventy nine people officially మరణించారు అండ్ వేలాది మందికి గాయాలు కూడా అయినాయి. రెండు వేల ఇరవై ఒకటిలో భారత ప్రభుత్వం జలియన్ వాలా బాగ్ని jallianwala bagh memorial సెంటర్గా రెనోవేట్ చేయడం జరిగింది. నేను ఇప్పుడు ప్రస్తుతం లోపల జ ఉన్నాను. నేను ఇంకా ఈ ప్లేస్లో ఉన్న వేరియస్ థింగ్స్ని మీకు చూపిస్తాను ఈ వ్లాగ్లో.
ఇండియన్ ఇండిపెండెన్స్ మూమెంట్ హిస్టరీలోనే మోస్ట్ అన్ఫార్చునేట్ అండ్ డ్రెడ్ఫుల్ ఈవెంట్స్లో jallianwala bagh massacre కూడా ఒకటి. అప్పటి బ్రిటిష్ పరిపాలకుల దుశ్చర్యకు కొన్ని వందలాది మంది అమాయక ప్రజలు తమ ప్రాణాలు కోల్పోయారు. వీరిలో మహిళలు, చిన్నారులు కూడా ఉన్నారు. jallianwala bagh అనేది Amritsar నగరంలోని ఒక గార్డెన్. పంజాబీలకు అత్యంత ముఖ్యమైన వైశాఖి పండుగ సందర్భంగా వేలాది మంది నైన్టీన్ నైన్టీన్ ఏప్రిల్ థర్టీన్త్న జలియన్ వాలా బాగ్కు చేరుకున్నారు. ప్రజలను అణగదొక్కే ప్రయత్నంలో భాగంగా అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం రౌలత్ చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ చట్టం ద్వారా దేశ ప్రజలను ఎటువంటి ట్రయల్ అండ్ ఎవిడెన్స్ లేకుండా అరెస్టు చేయవచ్చు. అప్పట్లో దేశవ్యాప్తంగా ఈ చట్టానికి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. ఇందులో భాగంగా నిరసనలు, ఆందోళనలు చేపట్టారు భారత ప్రజలు. అప్పట్లో Michael O'Dwyer lieutenant governor of పంజాబ్గా ఉండేవారు. అతడి గవర్నెన్స్లోనే jallianwala bagh massacre జరిగింది. దాదాపు ఏడెకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ తోట చుట్టూ ఎత్తైన గోడ ఉంటుంది. ఇదే సమయంలో బ్రిగేడియర్ జనరల్ రెజినాల్డ్ డయర్ సారథ్యంలోని బ్రిటిష్ సైన్యం ఈ తోటలోకి ప్రవేశించి అక్కడ భారత ప్రజలపై విచక్షణారహితంగా కాల్పులకు తెగబడ్డారు. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఫైర్ అంటూ డయర్ ఆదేశించారు. సైనికులు తుపాకులు గురిపెట్టి ఎలాంటి హెచ్చరిక లేకుండా భారత ప్రజలపై కాల్పులు జరిపారు. ప్రవేశ మార్గాన్ని మూసివేసి గుమిగూడిన జనంపై బుల్లెట్ల ఫైరింగ్ చేశారు. ప్రజలు బయటకు వెళ్ళడానికి వీల్లేని పరిస్థితులలో కొందరు అక్కడే ఉన్న బావిలోకి దూకి తమ ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఈ ఉదంతం చరిత్రలో ఓ విషాదగాథగా నిలుస్తుంది.
Jallianwala Bagh ఘటన జరిగిన ఇరవై ఏళ్ల తర్వాత ఉద్ధమ్ సింగ్ అనే భారత స్వాతంత్ర ఉద్యమకారుడు లండన్ వెళ్ళి పంతొమ్మిది వందల నలభై మార్చి పదమూడున అప్పటి లెఫ్టినెంట్ గవర్నర్ ఆఫ్ పంజాబ్ అయిన మైకేల్ ఓడ్వయర్ను హతమార్చి jallianwala bagh ఘటనకు ప్రతీకారం తీర్చుకున్నాడు.
చూశారు కదా Jallianwala Bagh memorial centre.
Jallianwala Bagh is a history that can never be forgotten and will not be forgotten.